నెల్లూరు కార్పొరేషన్లో 14 రోజులుగా సమ్మె చేస్తున్న మున్సిపల్ కార్మికులు ఆందోళన విరమించి విధులకు హాజరయ్యారు. 9వ డివిజన్లో కాంట్రాక్టు విధానం రద్దుపై మంత్రి నారాయణ స్పష్టత ఇవ్వడంతో సమ్మె విరమించినట్లు కార్మిక సంఘ నాయకులు తెలిపారు. పైలట్ ప్రాజెక్టు నిర్వహణ కోసం చేపట్టిన కాంట్రాక్టు విధానాన్ని పూర్తిస్థాయిలో రద్దు చేసి నూతన విధి విధానాలపై త్వరలో నిర్ణయాలు తీసుకుంటామని ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తెలిపారు.
కార్పొరేషన్లో పారిశుధ్య కార్మికులు ఉద్యమ బాట పట్టడం జరిగింది. పారిశుధ్య కార్మికులకి ప్రధానంగా ఉండే అభ్యంతరం కాంట్రాక్ట్ వ్యవస్థ. ఆ యొక్క కాంట్రాక్ట్ వ్యవస్థ వద్దు, ఏదైతే ఆ కాంట్రాక్ట్ వ్యవస్థ ద్వారా మీరు చేయాలనుకుంటున్నారో దాన్ని ఒక పైలట్ ప్రాజెక్ట్ కింద అప్పజెప్తే, మీరు అందుకు పూర్తిగా సహకరిస్తే, నగర కార్పొరేషన్ పరంగా మాకు కావాల్సిన ఏర్పాట్లు చేస్తే చేసి చూపించి భవిష్యత్తులో అది నెల్లూరు నగరం అంతా కూడా విస్తరించేదానికి మా వంతు కృషి మేము చేస్తామని చెప్పారు. వారి పారిశుధ్య కార్మికుల కార్మిక సంఘాల నాయకుల సూచనలతో టెండర్ల వ్యవస్థని రద్దు చేస్తున్నట్టు నగర కమిషనర్ నందన్ ఓబులేష్ గారు స్పష్టంగా ప్రకటించారు. ఆ 14 రోజుల సమ్మె కాలాన్ని కూడా ఎలాంటి మినహాయింపు లేకుండా వారికి జీతం ఇచ్చే విధంగా కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది.